హాయ్ ఫ్రెండ్స్, హంపి గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాం. మీరు హొస్పేట జంక్షన్లో దిగాలి హంపీకి వెళ్ళాలి అనుకుంటే. హంపి అనేది కర్ణాటకలోని విజయనగరం జిల్లాలో ఉన్న ఒక పురాతన నగరం మరియు ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం. తుంగభద్రా నది ఒడ్డున ఉంది. హంపీలో మనకి చాలా దేవాలయాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ ఫేమస్ విరూపాక్ష దేవాలయం, శ్రీకృష్ణ దేవాలయం, పాండురంగ దేవాలయం, రామచంద్ర దేవాలయం, ఇంకా ఇక్కడ కోటలు, రాజభవనాలు, గ్రానైట్ శిలలతో చెక్కబడిన చెరువులు మరియు ఇతర అనేక పురాతన నిర్మాణాలు ఉన్నాయి ఇక్కడ. సో బేసిక్గా ఇక్కడ కన్స్ట్రక్షన్ అనేది చాలా బాగుంటుంది. ఇక ఆర్కిటెక్చరు, సో ఇది హంపి నిర్మాణం అనేది ఇండో ఇస్లామిక్ వాస్తుశిల్పం నుండి ఇన్స్పైర్ అయిందనమాట. అయితే ఇక్కడ జనాభా మూడు వేల మంది మాత్రమే ఉంటారు. ఇప్పుడే ఓల్డ్ హంపి, న్యూ హంపి అని చెప్పి రెండింటిగా డివైడ్ చేశారనమాట. సో ఇంకొకటి వచ్చేటప్పటికి ఈ ఇక్కడ లోపల మన విరూపాక్ష టెంపుల్ అనేది చాలా ఫేమస్. ఇక్కడ ఈ విరూపాక్ష టెంపుల్ ఆర్కిటెక్చర్ కానీ విరూపాక్ష టెంపుల్ సూపర్, చాలా బాగుంటుంది.
మీరు చూడవలసిన ప్రదేశాల్లో ఈ శివాలయం కూడా మొత్తం నీళ్ళతో నిండి ఉంటుందన్నమాట.
ఇక్కడ
మీరు టెంపుల్ పక్కన రూమ్స్లో స్టే చేసిన తర్వాత మీకు ఒక లోకల్ గైడు లేదు అంటే ఆటో వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఆఫ్టర్నూన్ టైం వెళ్ళండి, త్రీ హండ్రెడ్ రూపీస్కి మాట్లాడుకుంటే మీకు చూడవలసిన లొకేషన్స్ అన్నీ చూపిస్తారు. అలానే మీకు టెంపుల్ అనేది
ఈ విరూపాక్ష టెంపుల్ నైట్ వ్యూ బాగుంటుంది. ఇక్కడ మెయిన్ ఇంకొక అట్రాక్షన్ లక్ష్మి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లక్ష్మి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. లక్ష్మి అంటే ఎల్ ఏనుగు. ఇక్కడ తుంగభద్ర నది మీకు టెంపుల్కి పక్కనే ఉంటుంది. తుంగభద్ర నదికి అటువైపు ఒడ్డుకి చేర్చడం కోసం బోటు వాళ్ళు ఒక ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ చేస్తారు. అటువైపు ఒడ్డుకు వెళ్ళి అక్కడి నుంచి మీరు ఏదైనా ట్రావెల్స్ ద్వారా కానీ అక్కడ రెంటల్ బైక్స్ ద్వారా కానీ అంజనాద్రి టెంపుల్కి వెళ్ళొచ్చు. అంజనాద్రికి మీరు ప్లాన్ చేసుకుంటే ఇంకొక ఎక్స్ట్రా వన్ డే అనేది ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే అక్కడ స్టెప్స్ ఎక్కి వెళ్ళాలన్నమాట. విరూపాక్ష టెంపుల్ ఆపోజిట్ మీకు బజార్ ఏదైతే ఉంటుందో ఆ బజార్కి నడుచుకుంటూ వెళ్ళాక రాములవారి దేవాలయం ఉంటుంది. ఆ రాములవారి దేవాలయం నుంచి మీరు చూస్తే అంజనాద్రి.